మూసీ ప్రక్షాళనలో మొదటి తట్టమట్టి తానే ఎత్తుతానని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మూసీ ప్రక్షాళనను, మెట్రో విస్తరణను తాను అడ్డుకుంటున్నానని ముఖ్యమంత్రి చేస్తున్న ఆరోపణలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రం చేపట్టే పనులకు కేంద్రం ఎప్పుడూ అడ్డుపడదని పేర్కొన్నారు. కేంద్రంపై విమర్శలు మాని రాష్ట్రాభివృద్ధిపై ముఖ్యమంత్రి దృష్టి సారించాలని సూచించారు. రాష్ట్రంలో ఎరువుల కొరత లేదని, రైతులకు కేంద్రం ఎప్పుడూ అండగా ఉంటుందని వెల్లడించారు. కృత్రిమ కొరత సృష్టించే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఫోన్ ట్యాపింగ్ అంశంలో కేంద్ర ప్రభుత్వాన్ని నిందించడం సరికాదని కిషన్ రెడ్డి అన్నారు.
ఎవరు అనుమతులు అవసరం లేదు దానికి, మూసీ ప్రక్షాళన చేయడం కోసం అనుమతి ఇవ్వడం లేదు, కిషన్ రెడ్డి అడ్డుకుంటుండ అంటారు. నేను ధర్నా చేసినప్పుడు మీరు అందరి ముందు చెప్పాను, మూసీ ప్రక్షాళనకు వ్యతిరేకం కాదు, మూసీకి చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి కూడా ఆలోచన చేయండి అని చెప్పాను. కృష్ణా నీళ్లు తెచ్చినా గోదావరి నీళ్ళు తెచ్చి పోసినా మాకేం అభ్యంతరం లేదు. మూసీలో గలగల పాలినా కూడా మేము కూడా వచ్చి అక్కడ సహకారం అందిస్తాము. మూసీ ప్రక్షాళన చేస్తే ఆయన గడ్డపార ఇచ్చి పారదీస్తే మొదటి తార నేను ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రక్షాళన చేసేటప్పుడు నేను మొదటి తట్ట ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఆయన ఏదో అడ్డుకుంటున్నాడు, అనుమతులు ఇవ్వడు అని చెప్తున్నాడు. ఈరోజు మెట్రో కట్టుకున్నట్టు, మెట్రో ఏడగా ఎక్కడన్నా పిల్లర్ వేశాడా, కాంట్రాక్టర్ వేశాడా, డిపిఆర్ రెడీ అయిందా, టెండర్ అయిందా? నేను ఎక్కడ అడ్డుకున్నా? బీజేపీ తరఫున రాష్ట్ర హైకోర్టులో ఫోన్ ట్యాపింగ్ కేసులో సిబిఐకి ఇవ్వాలని అడిగాము. ఆయన ఇవ్వమని చెప్పి ఆయనే దర్యాప్తు చేస్తున్నారు. హోమ్ మినిస్టర్ ఆయన, స్పెషల్ సెట్ పెట్టింది ఆయన, దర్యాప్తు చేయాల్సింది ఆయన. మేము అడ్డుకుంటున్నాము, మేము ఏం చేయలేకపోతున్నాం. ఈ ఆరోపణలు వచ్చినటువంటి వాళ్ళు ప్రభాకర్ రావు గారు కానీ శ్రావణ్ రావు గారిని ఎవరు ప్రభుత్వంలో ఇతర దేశాలకు వెళ్ళారు? విదేశాల నుంచి తీసుకురావాలంటే ఎట్లా తీసుకొస్తారు? ఆయన ఉన్నాడు కదా బండి సంజయ్ గారిని, ఆయన కేంద్ర మంత్రి అనేది తెలియకపోతే ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టుకొని వివరాలు తెలుసుకోవచ్చు అన్నాడు కదా, ఈయన కూడా తెలుసుకోవాలి కదా.